హాయ్ అండి అందరికీ, welcome back our channel Pramuka vlogs. మనం రెగ్యులర్గా వేసుకునే జుట్టు కన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, లుక్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక రెండు పాయలు పైనుంచి కనుక తీసి అల్లుకుంటే మనకు చూడడానికి చాలా బాగుంటుంది, జుట్టు చాలా పొడవుగా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. జుట్టు టైట్గా ఉంటుంది, అలాగే చాలా పొడవుగా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.